పన్ను బాకీలు ఎక్కువైన
బంగారు సింహాసనాలు ఎన్నో ఎన్నో ఉన్నవి మన పట్టణం, మన గృహములో.
పోరి
బంగారు సింహాసనాలు గైదే మంచి ధర పడుతుందని ఇచ్చిన.
నాగన చేయకు, ఒక్కనాడు చేయలేవు.
ఇక కూర్చోయ్యా.
ఒరేయ్, ఎట్లా కూర్చుంటాడు?
తిప్పు.
ఎట్లా ఎట్లా తిప్పాలా?
త్రిప్పు త్రిప్పు. అదే నాన్న చేస్తాను, మంచిగా వేయరా.
మంచిగా వేయమంటానవా?
ఏమంటాయి ఏమంటాయి?
కూర్చోయ్యా. ఇక్కడ ముద్ది కరెక్ట్ ఉండాలి.
ఆగు.
ఇద్దానవా?
ఎక్కడ? ఇక్కడ
పోలీసు వాళ్ళు ముద్ద సీసాలు పెట్టి తొక్కుతారు చూడు, ఒక అట్లా రావాలి ముచ్చట.
ఎట్లా కూర్చోమంటావు చెప్పు. ఇక్కడో కాలు, ఇక్కడో కాలు, ఇక్కడ.
ఇగో ఇక్కడ కాలు, ఇక్కడ ముజ్జి.
నేను చేయి పట్టుకో.
ముజ్జి అయితే ఈ నిరదాటి పాటు కాళ్ళతో ఎటు కదలని ముజ్జి మాత్రమే ఇక్కడ అనాలి. పోలీసు వాళ్ళు ఎంత మొత్తం ముద్ద సీసాలు పెట్టి తొక్కుతారు, అవి అట్లా పడాలి ఇక్కడ.
ఒరేయ్, పైకి పైకి లేపివేయు,
అవును మీద నావే చెప్పు.
పైకి
అవో నీ పిల్లం ఉండవా, నీ తల్లి ఉండమొస్తుందిరా, నీకు చేపలు పెడతా, అందుకని పిల్లం లేదురా, నీ మొదలు నింపుతారా.
సూటిగా సూటిగా వేయు.
ఇలా సూటిగా వేస్తా,
నాకు స్వీట్ దగ్గర దాని
ఒరేయ్, మంచిగా వేయు.
స్వీట్
సూటిగా మంచిగా.
ఆ నారద,
ఇప్పుడు వచ్చిన లాంజోడుకు కుర్చీ దొరికింది. నేను ఇన్ని రోజులు ఇంత పని చేస్తాను, నాకు ఒక కుర్చీ దొరకలేదు.
మరి నారాయణము నమో నారాయణ.
అంగవంగ కళింగ కాంభోజ కర్ణాటలాట మరాఠ ఆంధ్ర పులిదనే పాల భూపాల మత్స్య విదర్భ ద్రవిడ పాండ్య మలయాళ దేశములు తిరిగినటువంటి వాళ్ళు ఉర్దవ్యలోకము, భూలోకము, భువర్లోకము, స్వర్గలోకము, జనలోకము, అత్తల విత్తల సుత్తల మహాతల రసాతల పాతాల లోకములు తిరిగినటువంటి మహానుభావులు ఏ కార్యార్థమై వచ్చావో, ఎందుకు వచ్చావో దాచకుండగా నా కర్ణ పుటభేదంబునకు వినిపించండని మిమ్ముల ప్రార్థింపుచుంటిని.
నాకు పద్యాలు
మీరు వచ్చిన కారణం ఏంటో చెప్పండి.
అవునా, చెప్పాలనా?
ఊరికే రారు మహాత్ములు, పెద్దలు, మహనీయులు, సర్వంతర్యాములు, సర్వము తెలిసినటువంటి మహానుభావులు, త్రిలోకములు ఒక క్షణములో త్రిలోకములు తిరిగినటువంటి మహాత్ములు. మీరేదో కారణం ఉంటేనే వస్తారు. మరి వచ్చిన కారణము దాచకుండగా విఫలంగా నాకు చెప్పండి, నా పైన దయ ఉంచి.
ఓ మహారాజా, వీళ్ళు ఎవరి ఫోటోవా?
అటు డోడు చిక్కదారు డోడు
అమ్మాయి ఎవరు?
ఆడ సింహాసనం పైన కూర్చున్న అమ్మాయి ఎవరంటావా?
ఎవరు?
అయ్యో నారదా, ఇది తెలియదా?
నాకు తెలియదు.
నాకు సంతానం లేక ఆ సావిత్రిదేవి పేరట వ్రతమాచరించిన ఒక్కగానొక్క కుమార్తె, రత్నము బంగారము నా ముత్యము నా వరహము రత్నముతో సమానమైనటువంటి నా ఒక్కగానొక్క కుమార్తె జన్మించాది నా బిడ్డ.
నారాయణం నీ కుమార్తె
అవును.
రాజందయి చిల్లి రమణి వాణి అయ్యా చెప్పయ్యా
రాజన్న ఈ చెల్లి రమణి వాణి అయ్యా
రాజా.
రాజాయి తల్లి రాణిబాయి రయ్యా చెప్పరయ్యా.
రాజేంద్రని తల్లి రమణి అయ్యా చెప్పవయ్యా.
ఓ మహారాజా, ఆ చిన్ని అమ్మాయి చక్కటి అందగత్తే, ఆ అమ్మాయి ఎవరని పలుకుతున్నాను?
ముఖ కవలిక లక్ష్మీదేవి పోలికలు కలిగినటువంటి ఆ అమ్మాయి ఎవరన్నావా?
అవును, చక్కటి అందగత్తె.
నా చిన్ని కూతురు, నా చిన్ని కూతురు నలినాయతాక్షి బాలా సుగుణాలా.
నా చిన్ని కూతురు నలినాయ సాక్షి
నా చిన్ని కూతురు నలినాయతాక్షి బాలా సుగుణాలా.
అలాగా
నా చిన్ని కూతురు నలినాయ సాక్షి
నా చిన్ని కూతురు, నా బంగారము, నా ముత్యము, రత్నముతో సమానమైనటువంటి నా చిన్ని కూతురు, నా బిడ్డ.
నీ కూతురా? ఇంత చక్కటి కయ్యా ఎక్కడ పురుషుని నీవు తెచ్చినావు
ఇంత చక్కటి కన్యాకెక్కడ పురుషుని నీవు తెచ్చినావు.
రాజా? ఇంత చక్కటి కయ్యా ఎక్కడ పురుషుని నీవు తెచ్చినావు.
ఇంత చక్కటి కన్యాకెక్కడ పురుషుని
మహారాజా, ఈ చక్కటి కన్యకు మరి పెళ్లి చేసినావా?
ఏమంటిది?
మరి పెళ్లి చేశావా చేయలేదా?
ఇంత చక్కటి అమ్మాయికి ఎక్కడనైనా పిల్లవాడిని చూసి సంబంధమును చూసి పరిణయము చేసివా లేదా అని పలుకుతుంటావా?
వరుణ్ణి చూశావా? పెళ్లి చేసిన లేదని పలుకుతున్నాను.
అవునా? ఎంత చక్కటి రాజు ఎందరాయిన సమ్మతించదు మనసుంచదు.
ఇంత చక్కటి రాజులెందరైన
ఎంత చక్కటి రాజు ఎందరాయిన సమ్మతించదు మనసుంచదు.
ఇంత చక్కటి రాజులెందరైన
ఎంత చక్కని, ఇంత చక్కని రాజులు అంగవంగ కళింగ కాంభోజ కర్ణాటలాట మరాఠ ఆంధ్ర పులినేపాల భూపాల రాజ్యములెల్ల సమస్త దేశములెల్లా తిరిగి పిల్లవాళ్లను చూసి ఎంతటి చక్కని రాజులను ఆ పిల్లవాళ్ళ చిత్రలేఖమును తీసుకుని వచ్చి చూపించినా ఎవరిని నచ్చడము లేదు, ఎవరిని మెచ్చడము లేదు. ఎంత చక్కని రాజులైనా ఎవరిని కూడా మెచ్చడము లేదు నారదా.
అవునా? చిరుత మాటలు విని మన చెట్టు ఉంటివి రాజా కల్పాములా.
చిరుత మాటలు విని
అలాగలగా చిత్త మాటలు విని మన శత్రువులు తీరి రాజా కల్పభూజా.
చిరుతమాటలు విని మరి చేతులు రాజా.
ఓ మహారాజా, మీరు చక్కటి అమ్మాయికి ఇన్ని దివసంబులు ఇన్ని రోజులు పెళ్లి చేయక ఎందుకున్నారు స్వామి? పెళ్లి చేయాలి కదా మీరు.
అన్నా అయినా చిరుత మాటలు, అమ్మాయి అజ్ఞానములు ఉంది, సుజ్ఞానము రాలేదు.
అవును, రాలేదు, చిన్నపిల్ల.
చిరుత అంటే చిన్న పిల్ల, కొన్ని తెలుస్తావి కొన్ని తెలవై. ఆమె మాటలు విని నీవెందుకు ఊరుకున్నావయ్యా? జన్మనిచ్చినటువంటి తండ్రివి, ఆమెకు పెళ్లి చేయాలి కదా. చిరుత మాటలు విని నీవెందుకు ఊరుకున్నావు?
అవును, ఎందుకు ఊరుకున్నావు?
ఎక్కడన్నా చూసి పిల్లవాడిని చూసి పెళ్లి చేయమన్నావా?
చేయవలడు.
కానీ ఒక్క మాట నారదా, చేస్తానని ఎన్నో ప్రయత్నములు చేశాను. రారాక రాజులను కూడా యువరాజులను కూడా చిత్రలేఖములు పంపినా చూసింది నా కుమార్తె. చూసినా ఎవరిని నచ్చడం లేదు, మెచ్చడం లేదు. ఆమె మనసులో ఒక పిల్లవాడట, అతని పేరు చెప్పాలా?
చెప్పు.
సాల్వాభూవరు కొడుకు, సాల్వభూవరు కొడుకు సత్యవ్రతుని గోరి నాది మెచ్చినాది.
సర్వపు వారు కొడుకు సత్యవతుని కోరి అది
సాల్వభూవరు కొడుకు సత్యవ్రతుని గోరి నాది మెచ్చినాది.
సర్వపు వారు కొడుకు సత్యవతుని కోరి అది
ఏమన్నారు?
సాల్వభూవరు కొడుకు సాల్వ దేశము గల్లా అటువంటి వారి పట్టణము సాల్వదేశపురి పట్టణము. తండ్రి పేరు ద్యుమత్సేనుడు, తల్లి పేరు భద్రాంగి. వారికి నుద్భవించినటువంటి కొడుకు ఒక్కగానొక్క కుమారుడు, అతని పేరు సత్యవ్రతుడు. భార్గవాముని ఆశ్రమంబులో చదువుకుంటున్నాడట. భార్గవాముని అంటే పరశురాముని ఆశ్రమంబులో విద్యాభ్యాసములు నేర్చుకుంటున్నాడట పిల్లవాడు. అటువంటి పిల్లవాని నా కుమార్తె కోరాది, అతని పైన మనసు పడ్డాది. నేను అతని తప్ప వేరే వారిని పెళ్లి చేసుకోను నాయనా, నాకు అతడే కావాలి అని ఎంత చెప్పినా వినడము లేదు నా కుమార్తె.
వినటం లేదా? అట్లయితే మంచిది, అట్లయితే మంచిది, అతని గోరితే సమ్మ తాయే మోసమాయే.
మంచిది అతని కోరితే
రాజా అట్లయితే మంచిది, అతని గోరితే సమ్మ తాయే మోసమాయే.
అట్లయితే మంచిది అతని కోరిక
ఇప్పుడు
మోసమాయన.
ఇప్పుడు సాల్వాపురి దేశము ఆయన అంటే సత్యవ్రతుడు కదా అతని పేరు. ఇప్పుడు సరే నువ్వు పెళ్లి చేస్తావు కానీ ఒక్క మోసం ఉన్నది, మోసం చేస్తా, మోసం ఉన్నది అందులో ఒక్క మోసంలో ఉన్నది.
ఇప్పుడు కాదు, ఇంకా కొన్ని రోజులు ఉన్నది, ఇప్పుడు ఎందుకు చెప్తా? సత్యవ్రతుని, ఆ సత్యవ్రతుని తీసుకుని వచ్చి ఒకవేళ పిల్ల మాట విని పెళ్లి చేస్తే అందులో ఒక మోసము జరుగుతుంది, ఒక అమంగళము జరుగుతుంది.
అవును అవునండి.
ఆ పిల్లవాని పెళ్లి చేయకూడదు అలా మోసము జరుగుతుందన్నావా నారదా? మోసమాయే నాని ముక్కు విరచుటతో సాయే ముకుందాయే. మోసమాయే నాని ముక్కు విరచుటతో సాయే సమ్మాదాయే. నారదా, మోసమాయనని మోసము జరుగుతుందని మీ నోట అన్నారు.
ఇంకోటి
మరి మోసమాయనని ముక్కు విరిచి ఆమెకిష్టం లేక నా మాట వినుమా, ఈ తీరైతే నేనిక బ్రతుకాలేనే, ఓ తల్లిరో నా మాట వినుమా, ఈ తీరైతే నేనిక బ్రతుకాలేనో, ఓ తల్లిరో నా మాట వినుమా. కుమార్తె,
ఏంటి నాయన నీ మదేదో నాకు అర్థం కావట? నీకు మళ్ళీ ఆలోచన వచ్చి మాట్లాడుతున్నావో చెప్పు నాన్న.
ఏమిటనగా సత్యావ్రతుని
వాళ్ళ ముచ్చట కాదాడు
ఉడకపోయేవాటే, ఉబ్బరపోయేవాటే, చెమటపోయేవాటే
చెమట కాదయ్యా, వాళ్ళు లెక్కలు చూసుకునేట్టున్నారు, మాట్లాడుకుంటాడు. 100 రోజుల పని పైసలు వచ్చినాయి నేనండి వాళ్ళ
గిట్టే చెప్పాలి.
ఎదురు చెప్పలు వస్తుంది
ఓ తల్లి, నీవేమన్నావు?
వాళ్ళు
సత్యావ్రతుని తప్ప నేను వేరే వారిని పెళ్లి చేసుకోను నాయనా, యుమచ్చేరుడి కుమారుడు సత్యావ్రతుని పెళ్లి చేసుకుంటాను అన్నావు.
అన్నాను.
ఓ తల్లి, నా మాట విను, ఆ పిల్లవాడు వద్దు, అతని కోరినా నీకు శుభము జరగదు కుమార్తె, నా మాట విను.
ఏంటి నాయనా ప్రథమ లేవు సరే అన్నావు, ఇప్పుడు మతి మార్చుకొని వద్దు బిడ్డానంటున్నావు. నాకేదో భయంగా ఉంది.
భయం కాదు, నీ జన్మనిచ్చినటువంటి తల్లిని నా మాట విను కుమార్తె.
నాయనా నీకింతే మీ చింత, నాయనా నీకింతే మీ చింత, నాయందు కోమలమెందుకింత నాయనా నీకింతేమి చింత.
నాయను కోమలమెందు చింత నాయనా నీకింతే
నాయనా నీకెందుకు చింత అంటే రంది. ఎందుకు నా గురించి అనుమానము, ఎందుకు నా బిడ్డ ఎట్లా బతుకుతుందో, ఎట్లా ఎట్లా మెదులుతుందో, ఏ కారణం జరుగుతుందని బాగా మనసులో రంది పెట్టుకున్నావు. నా మీద కోపం వలదని మా నాన్నకు చెప్తున్నా.
నువ్వు చెప్తాను కదా అయ్యా, నీ బిడ్డ ఏమన్నా విన్నావా?
ఏమంది?
నాయిందా నీకింకెనక చింత, ఓ నాయిందా నీకింకెనక చింత,
ఏమనేమన్నా
నాయనా నీకింతే
ఇంకెనక చింతకు ఊరి పెట్టుకుంటా అన్నది
ఏమిరా, ఏమి మాటలు, అమంగళమైనటువంటి మాటలు.
అన్నది మళ్ళీ అన్నది మళ్ళీ అన్నది అన్నది మళ్ళీ అన్నది మళ్ళీ అన్నది అన్నది మళ్ళీ అన్నది.
మాకు చింత చెట్లే లేవు.
నీ ఇంటర్గా చింతున్నదాట.
లేదు,
నువ్వు ఆ మొగాన్ని లేకపోయేది ఉంటే పడా ఇంటర్గా చింతకు ఉరి పెట్టుకుంటుందాట.
మరే ఆ చింత కాదురా, చింత అంటే రంది కూడా అంటారు.
రాందా
రంది రంది లోపల రంది పడకు నాయన. ఎందుకని నేనంటే చింత కురి ఇవన్నీ అన్నా నేను.
చింతలు కాదురా, చింతన అంటే
మరి వీళ్ళు పెంచుకున్న చింత చెట్టు ఉన్నదిగా, చింత కురి పెట్టుకుంటాను.
వెళ్ళరా.
వెళ్ళు.
కుమార్తె, కోరినటువంటి పురుషుడెవలదు, కోరినటువంటి పురుషుడెవలదు,
కోరినటువంటి నారిమణి
నారిని మాది బతికలరాబోకు, కోరినటువంటి పురుషుడెవలదు.
నారిమణి అంతర్గతవతే కోరినటువంటి పురుషుడే
కుమార్తె,
ఏమన్నావు నాయనా?
కోరినటువంటి పురుషుడు వలదు, ఆ పిల్లవాని మరచిపో, వేరే పిల్లవాడిని నీవు కోరుకో.
వద్దు.
ఇప్పుడే తీసుకువచ్చి నీకు ఘనవైభవంగా పెళ్లి చేస్తాను. ఆ కోరినటువంటి పురుషుడు వలదు.
ఇతర చిత్తము లేదు నాయందు.
ఇతర చిత్తము లేదు
నాకు వేరే గుణం ఉన్నది నాయన, ఒకటే గుణం.
చిత్తము నీకు వేరే చిత్తము లేదా?
ఇతర చిత్తము లేదు నాయందు.
ఇతర చిత్తమే లేదు నాయను.
అతని గోరికి నా మనసందు. ఇతర చిత్తము లేదు నాయందు.
అతని కోరితి నా మనసందు ఇతర చిత్తము లేదు నాయను.
అతని కోరితి నా మనసందు. ఇతర చిత్తము లేదు నాయందు.
అతని కోరితి నా మనసందు ఇతర చిత్తము లేదు నాయను.
నాయనా, ఆడదానికి 60 గుణాలట. స్త్రీలలో ఆడవారి జాతులలో 4 జాతులుగా విభజించారు శాస్త్ర పండితులు. ఎట్లు అంటే అస్తిరి, చిత్తిరి, శంకిని, పద్మిని. సో అస్తిరి, చిత్తిరి, శంకిని, పద్మిని అనే 4 జాతులుగా విడదీశారట ఆడవాళ్ళందరూ ఆడవాళ్ళే. కానీ 4 జాతులు ఉన్నవి అందులో. అస్తిరి, చిత్తిరి, శంకిని, పద్మిని అంటే అస్తిరి జాతి స్త్రీ ఎలా ఉంటుందంటే మందగా ఉంటుంది, ఆమె నడిస్తే భూమి ఎదురినట్టు ఉంటుంది. ఆమె ఆహారంలో నలుగురు తినే భోజనం తింటుందట. ఏది హస్తిని జాతికి చెందిన హస్తిని అంటే ఏనుగ రీతిగా ఉంటుంది అమ్మాయి. ఆమె కోరికలు వేరు, ఆమె పద్ధతులు వేరు, ఆమె పరికరాలు వేరు. హస్తిని జాతికి చెందిన స్త్రీలు అలా ఉంటారు. ఇక చిత్తిని అంటే చిత్రానితో సమానం. లేని లేని కోరికలు పుడతావి. ఇక వండి చిన్నలు బాగా ధరిస్తాది. కరణ కాటిక కురలలో శిఖలలో పూలు ధరించి చక్కటి చీరరివిక కట్టి ఆ ఎన్నో విధాల నటనలు చేస్తూ తిరుగుతుంది ఆ చిత్తిని జాతి. ఇక శంకిని జాతి అని అంటే ఆమెను తలుచుకుంటేనే జ్వరం పుడుతుంది. తెల్లవారితేనే జగడం కాల అమ్మాయికి, ఆ యొక్క జాతికి చెందిన అమ్మాయి. వారి వీరికి కయ్యాలు పెట్టించడం, చాడికొరి తరం చెప్పడం, పూడుముచ్చట తరం చెప్పడం, ఎన్నెన్నో కలహాలు కేతువాదం చేసి ఆ అమ్మాయి అలమెదులుతుంది. కానీ పరమ పతివ్రత సాధ్వీమనని పద్మిని స్త్రీ అని అంటారు. అంటే పద్మం అంటే పువ్వు వికసించినట్టు ఉంటుంది ఆమె ముఖం చూస్తే. కడిగిన శృంగారమే, కడగకుండా శృంగారమే అందమైన ముఖాన్ని. ఆడవాళ్లలో పద్మిని స్త్రీయే వాసికెక్కినది. అగో ఆ జాతికి చెందిన దానను నేను, నాకు వేరే గుణం ఉండదు, కోరుకున్న వారిని పెళ్లి చేసుకుంటా తప్ప ఇక మళ్ళొక పెళ్లి చేసుకోవాలంటే నా సాధ్యం కాదు.
కుమార్తె, ఈడునా ఏ పార్టీయున్నాడే,
ఏ పాటి ఉన్నావే,
పార్టీయున్నాడే ఈడునా
ఏ పాటి ఉన్నావే,
వాడే కావాలే మనకే వలదు ఈడునా.
వాడే
వాడే కావాలా మనకే
కుమార్తె, ఎంత చెప్పినా వినక అతడే కావాలి కావాలని పలుకుతున్నావు.
నాయనా
విన్నావా? ఎందుకు నీవు వాడినే కోరుచున్నావు? అతడు వలదు, నీకు మోసము జరుగుతుంది. నా మాట విను, నా మాట విని నువ్వు వేరే పిల్లవాడిని పెళ్లి చేసుకో.
నాయనా
ఆగావు. నువ్వేమన్నావు ఇప్పుడు?
ఏడునా చిన్నపిల్ల, చిన్నపిల్ల
ఈడునా ఏ పార్టీ ఉన్నాడే?
ఈ ఏడున నువ్వే పాటి ఉన్నావా అని అన్నవా?
చిన్న పిల్లవు, అజ్ఞానములో ఉన్నదాని.
చిన్న పిల్లవు బేలవు అజ్ఞానములో ఉన్నావు అన్నవా?
అవును.
నీ బిడ్డకి ఈడు లేదంటానువా? ఇంత ఈడు మీద ఉన్నది.
ఛే మూర్ఖుడా, ఏమిరా అపసవ్యమైన మాటలు ఏమిరా?
మరి నువ్వే తిరిగి
అయితే వలదు అన్నావా?
నీవు చిన్న పిల్లవు, నీవు నష్టపోతావు తల్లి, నా మాట విను, వాడు వద్దు, వేరే పిల్లవాని, అర్ధాయువు కలిగినటువంటి వాడు.
ఆ సర్వేశ్వర, నేను కోరుకున్న భర్త అర్ధాశు గలవాడంటే పెళ్లి అయినాక సంవత్సరానికే సరిపోతాడా?
నారద మౌనీశ్వరుడు వచ్చి చెప్పాడు, కుమార్తె నా మాట విను.
నారాయణ నారాయణ.
నారద మౌనీశ్వరుడు వచ్చి ఏమి చెప్పాడనగా, పెళ్లి అయిన తర్వాత 12 నెలలకే పిల్లవాడు చనిపోతాడట.
హరి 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 హరి.
ఆ పిల్లవాడు చనిపోయినా నీవు విధవరాలవుతావు, నీకు గత్యంతరం ఉండదు, నీకు దిక్కు ఎవరు ఉండరు. నా మాట విని వేరే పిల్లవాడిని చేసుకో. ఒకవేళ మరొక మాట చెప్పాడు, ఒకవేళ ఆ పిల్లవాడిని చేసుకున్నటువంటి అమ్మాయి ఉత్తమ లక్షణాలు కలిగి పరమ పతివ్రత సాధ్వి అని అయితే పునర్జీవిని కూడా చేసుకోవచ్చునట.
నాయనా ఒక మాట చెప్తాను మీరు. మనసు పోయిన తరువాత, మనసు పోయిన తరువాత, మనము ఇచ్చిన రీతిగానే మనసు పోయిన తరువాత,
మనము ఇచ్చిన రీతి కాదా మనసు పోయిన తరువాత,
మనము ఇచ్చిన రీతిగానే మనసు పోయిన తరువాత.
మనము ఇచ్చిన రీతి కాదా మనసు పోయిన తరువాత,
నాయనా, నా మనసంతనేమో సత్యవ్రతుని మీద.
ఏమంటివి?
మీ మాటలకు భయపడి మళ్ళొక పెళ్లి చేసుకుంటే నేను రెండో పెళ్లి చేసుకున్నట్టు కాదా? మనమిచ్చినట్టు. భర్తలు చనిపోయిన భర్తలకు వేరొక అమ్మాయిని చీరరిక కట్టించి తాలిబొట్టు కట్టి మట్టెలు మంగళసూత్రములు పెట్టి మనవు తీసుకపోతారు అమ్మాయిని, అంటే రెండో భార్యగా. అట్లాగే మతి చెల్లించినప్పుడు నేను కూడా మాట తప్పితే నేను మరువు పోయినట్టు కాదా? లోకమత ఏమనుకుంటారు? పతివ్రత ఏమో కదా సావిత్రి, ఒక్కడేమో భరించింది, ఒక్కడేమో పెళ్లి చేసుకున్నది, ఆమె మంచిది అని అంటే అపకీర్తి నాకు రాదా?
మనస్సులో వరించి
మనము ఇచ్చిన రీతి కాదే మనసు పోయిన తరువాత.
వలదు తల్లి, నా మాట విను తల్లి.
మనము ఇచ్చిన రీతి కాదే మనసు పోయిన తరువాత.
వద్దు నాయనా, నువ్వే నా మాట విను. రెండవ పెళ్లి నేను చేసుకోలేను. ఎప్పుడైతే సత్యవ్రతుడు నా మనసులో తలంచుకున్నాడో మా ఇద్దరికి పెళ్ళైనట్టే. నా మనసులో అతడు నచ్చడు, అతని మనసుకు నేను నచ్చినాను, మరొక పెళ్లి నేను చేసుకోను కాదా మరి?
మనసులో పెళ్లి జరిగినట్లేనా?
ఎప్పుడైతే ఆడదానికి నచ్చుతాడో వాళ్ళు ఎట్లా ఉన్నా సరే భర్త నట్టే అర్థం.
అయ్యయ్యో కుమార్తె వంట.